రాష్ట్రంలో చలి తీవ్రత కొంత తగ్గింది. 12 రోజుల పాటు వణికించిన చలి గత 2 నుంచి కొంత తగ్గింది. రాత్రి టెంపరేచర్లు క్రమంగా పెరుగుతున్నాయి. మలక్కా, దక్షిణ అండమాన్ పరిసర ప్రాంతాల్లో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో వాతావరణంలో మార్పులు వచ్చాయని తెలిపారు వెదర్ ఆఫీసర్స్. అల్పపీడనం వాయుగుండంగా మారి బలపడే అవకాశం ఉందన్నారు. దీని ప్రభావంతో రానున్న 2-3 రోజుల పాటు రాష్ట్రంలో పలుచోట్ల వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. రాష్ట్రంలో గాలి దిశ మారి తూర్పు దిశ నుంచి వీస్తుండటంతో చలి తీవ్రత తగ్గిందని చెప్పారు వెదర్ ఆఫీసర్స్. ఇవాళ కొడంగల్లో పర్యటించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. వికారాబాద్ జిల్లా కొడంగల్ సమీపంలోని ఎన్కేపల్లి రోడ్లో అక్షయ పాత్ర సెంట్రలైజ్డ్ కిషన్ షెడ్ భవన నిర్మాణానికి భూమి పూజ చేయనున్నారు సీఎం. మధ్యాహ్నం కొడంగల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజలు, శంకుస్థాపనలు చేసి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు ముఖ్యమంత్రి. నిన్న భారత్ ఫ్యూచర్ సిటీలో పర్యటించారు సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 8, 9వ తేదీల్లో తెలంగాణ రైజింగ్ సమ్మిట్ జరగనున్న రైజింగ్ Global Summit ఏర్పాట్లను పరిశీలించారు. పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఈ Global Summit నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సమ్మిట్కు ప్రపంచవ్యాప్తంగా ప్రతినిధులు రాబోతున్నారని చెప్పారు. వివిధ దేశాల అంబాసిడర్లు పాల్గొనే ఛాన్స్ ఉందన్నారు సీఎం. శాఖల వారీగా పకడ్బందీగా అధికారులకు ఎంట్రీ ఉంటుందన్నారు. పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాలన్నారు సీఎం రేవంత్. కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. మహిళలకు free bus journey, solar power plant వంటి అనేక పథకాలు అమలు చేస్తున్నామన్నారు. గత సర్కారు 10 ఏళ్లలో మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు చెల్లించలేదని విమర్శించారు. ప్రజాపాలన వచ్చిన తర్వాత మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడంతో అన్ని రకాలుగా ఆదుకుంటున్నామని చెప్పారు. హనుమకొండ జిల్లా ఎలకతుర్తిలో ఇందిరా మహిళా శక్తి చీరలను పంపిణీ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రతిపక్షాలు ఎన్ని ఆరోపణలు చేసినా, విమర్శలు చేసినా జూబ్లీహిల్స్ లో మహిళలు కాంగ్రెస్కే పట్టం కట్టారన్నారు మంత్రి శ్రీధర్ బాబు. కాంగ్రెస్ సర్కార్ మహిళలకు ఎన్నో పథకాలు అమలు చేస్తుందన్నారు. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో చీరలు పంపిణీ చేశారు. ఫ్రీ బస్, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్ అందిస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కొనసాగుతుందన్నారు. మొదటి విడతలో 60 లక్షల మంది మహిళలకు చీరలు పంచాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు మంత్రి. డైవర్షన్ పాలిటిక్స్ చేసే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రేపో మాపో అరెస్ట్ అవుతారన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. 5 లక్షల కోట్ల భూ కుంభకోణమని బావా బామ్మర్దులు వారి సొంత మీడియాలో, సోషల్ మీడియాలో అబద్దాలు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని విమర్శించారు. జగిత్యాలలో జరిగిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి. నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలం రహమత్ నగర్లో పర్యటించారు పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. సొంత గ్రామమైన రహత్ నగర్లో అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేశారు. ఆ తర్వాత మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలను పంపిణీ చేశారు. సొంతూరులో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందన్నారు. 350 కోట్ల రూపాయలతో దేవాలయాలను కలుపుతూ Dharmapuri to Basara via Limbadrigutta temple corridor 4 వరుసల రోడ్డుకి ముఖ్యమంత్రి రేవంత్ ఆమోదం తెలిపారని చెప్పారు.
తెలంగాణకు హైదరాబాద్ సంస్థానానికి సర్దార్ పటేల్ కంటే గొప్ప సేవ చేసిన నాయకుడు మరొకరు లేరన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. హత్యలు, అమానవీయ వేధింపుల నుంచి సర్దార్ పటేల్ తెలంగాణ ప్రజలకు విముక్తి కల్పించారన్నారు. పటేల్ 150వ జయంతి ఉత్సవాల్లో భాగంగా యూనిటీ మార్చిలో పాల్గొన్నారు. పటేల్ త్యాగం, నాయకత్వం, ధైర్య సాహసాలను భావితరాలకు చేరవేయాలని పిలుపునిచ్చారు కిషన్ రెడ్డి. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో తక్షణం సంస్కరణలు అవసరమన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. సెక్యూరిటీ కౌన్సిల్లో సంస్కరణలు ఆప్షనల్ కాదని, అది అత్యవసరమని చెప్పారు. సౌత్ ఆఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో జరుగుతున్న G20 సదస్సులో పాల్గొన్న ప్రధాని ప్రపంచ పాలనా నిర్మాణంలో పాల్గొనడానికి భారత్, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా సిద్ధంగా ఉన్నాయన్నారు. ఈ మూడు దేశాలు మూడు ఖండాలకు ప్రజాస్వామ్యానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో భారత్, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా ఐక్యత ఉండాల్సిన అవసరం ఉందన్నారు. దేశ సరిహద్దులు ఎప్పుడైనా మారచ్చన్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ప్రస్తుతం పాకిస్తాన్లోని సింధు ప్రాంతం మళ్లీ భారత్లోకి తిరిగి రావచ్చన్నారు. ఒకప్పుడు సింధు ప్రాంతం అఖండ భారత్లో భాగమన్నారు. సింధులోని హిందువులు ఇప్పటికీ భారత్ నుంచి సింధు విడిపోవడాన్ని అంగీకరించడం లేదన్నారు. సింధులోనే కాదు, ఇండియాలోనూ సింధు నదిని పవిత్రంగా భావిస్తారని చెప్పారు రాజ్నాథ్ సింగ్. డ్రగ్స్ అక్రమ రవాణాపై కేంద్ర సర్కార్ ఉక్కుపాదం మోపుతోందన్నారు కేంద్ర మంత్రి అమిత్ షా. డ్రగ్స్ వ్యాపారులను విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నారు. డ్రగ్స్ సప్లై చైన్ ధ్వంసం చేస్తున్నట్లు చెప్పారు. ఢిల్లీలో 262 కోట్ల విలువైన 328 కిలోల మెథాఫెంటామైన్ ను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రధాని మోదీ సర్కార్ కృత నిశ్చయంతో పనిచేస్తున్నట్లు చెప్పారు అమిత్ షా. తెలంగాణ రాష్ట్ర మంత్రుల వాట్సాప్ గ్రూపులపై సైబర్ నేరగాళ్లు దాడి చేశారు. Deputy CM group, media coordination గ్రూపులు సహా మంత్రుల అధికారిక కమ్యూనికేషన్ గ్రూపులను టార్గెట్ చేశారు. Fake SBI KYC APK files పంపి అధికారిక అప్డేట్స్ గా నమ్మించారు హ్యాకర్స్. ఈ ఫైల్స్ నిజానికి మాల్వేర్, డేటా చోరీకి వాట్సాప్ అకౌంట్స్ ని హ్యాక్ చేశారు. డీపీలే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మారిపోయాయి.